తమ్మిశెట్టి నాగమణి అండి మా వారు చనిపోయారు నాకు ఇద్దరు పిల్లలు నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను గిల్టు నాకు అండి చెవులి గాజులు అలాంటివి దండలు అవన్నీ అమ్ముతాను నాకు వచ్చే ఆదాయం రోజుకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వస్తాయి గానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే రెండు వందలు నూట యాభై రూపాయలు పెట్టి తినలాక చానా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు రోజులు ఉన్నాయండి ఈ అడ్డంకాన్ని పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి ఇప్పుడు గ్రామాలకు మనం చిన్న చిన్న పల్లెటూరు దేంట్లో వెళ్తావా ఆటోలో ఆటోలు దొరుకుతాయి సార్ ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది ఉంటుంది సార్ ఒక ఎన్ని కేజీలు రఫ్ గా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటుంది నీకు నువ్వు మఫెట్ ఇస్తే నేర్చుకుంటావా అంటే సార్ స్కూటర్ చిన్న స్కూటర్ ఉంది కదా నేర్చుకుంటానండి నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా అమ్ముకుంటానండి అది పని చేస్తుందా పనిచేస్తుంది అండి తగిలించుకుంటే బాక్స్ తగిలించుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా ఈ అమ్మాయికి అదే అందుకని బ్లాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన అందులో పెట్టుకుని వెళ్ళొచ్చు ఈ అమ్మాయికి స్కూటర్ కొనియండి అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం ఇంట్లోనే చార్జ్ చేసుకుంటుంది పెట్రోల్ బంక్ పోయే పని లేకుండా కొనుక్కుంటుంది అది వర్కౌట్ చేయండి ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి Thank okay you,